నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కేంద్ర పెద్దలు పక్కన పెడుతున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోడీ అసలు జగన్మోహన్ రెడ్డికి కలవడానికి కానీ లేదా ఆయనతో కలిసి వేదికలు పంచుకోవడానికి కూడా ఇష్టపడడం లేదు. అందుకే ఈ రోజున ఒక జాతికి అంకితం చేస్తూ అనేక విద్యా సంస్థల్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమానికి కూడా ఈ రోజున ఆయన వర్చువల్గా హాజరవ్వటం, దానికి రాష్ట్రానికి రాకపోవడం ఒక ఉదాహరణగా కనిపిస్తోంది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతోంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి ఈ వేదికలు పంచుకోవడానికి కూడా ప్రధాని ఇష్టపడడం లేదు. ఈ క్రమంలోనే కేంద్ర పెద్దలు జగన్మోహన్ రెడ్డిని పక్కకు పెట్టేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. ఏంటి దీనికి కారణాలు ఏంటి? ఇందులో ఏ మేరకు వాస్తవం ఉందా అనుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే జగన్మోహన్ రెడ్డిని ఇంకా నీకు కుక్కతోక పట్టుకుని గోదావరి ఎదటం, దానికి మరి ఢిల్లీ పెద్దలు సిద్ధంగా ఉంటారా? వాళ్ళకి అర్థమైపోయింది అనమాట. ఏది జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే కుక్కతోకను పట్టుకుని గోదావరి ఎదటం అనేది వాళ్ళకి తెలిసిపోయింది. ఇప్పుడు amith shah కేంద్ర హోంశాఖ మంత్రి, ఇంటెలిజెన్సు, నీకు సర్వేలు సమాచారం వాళ్ళకు వస్తుంది. ఎన్నికలకు 100 రోజుల ముందే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖరారైపోయింది. తెలుగుదేశం జనసేన ప్రభంజనం అన్న సర్వేలు ఎప్పుడైతే వచ్చాయో బీజేపీ స్టాండ్ మారిపోయింది. మోడీ షా వాళ్ళ యొక్క వెర్షన్ మారిపోయింది అన్నమాట. ఎందుకని ఇప్పుడు విన్ విన్ సిట్యుయేషన్. నీకేంటి, ఆంధ్రప్రదేశ్లో గెలిచే అభ్యర్థులు బీజేపీకి మద్దతుగా నిలబడాలి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని తెలిసినప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డితో వేదిక ఎలా పంచుకుంటారు?
అవును
నీకేంటంటే ఇప్పుడు మొన్న ఈరోజు ఏంటి వర్చువల్ ఇనాగ్రేషన్స్ చేశారు. ఏది మనం విభజన చట్టం ప్రకారం మనకు వచ్చిన అత్యున్నత విద్యా సంస్థలు IIIT, IIT వీటన్నిటికీ ఇనాగర్ చేసిన సందర్భంగా నిజంగా అయితే ముఖ్యమంత్రి పాల్గొనాలి.
అవును, IIT.
జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన ఇక్కడికి రావాలి. ఎవరు ఎన్నికల ముందు మరి బీజేపీకి అది మైలేజ్ వచ్చే అంశం.
అవును,
అలాంటి అవకాశాన్ని కూడా మోడీ మరి ఎందుకు వదులుకున్నారు, వర్చువల్ విజిట్ ఎందుకు తీసుకున్నారంటే కారణం ఇదే అన్నమాట.
అందులోనూ అది జాతికి అంకితం చేశారు. ఆయన వచ్చి ఉంటే అది బీజేపీకి కూడా మంచి మైలేజ్ వచ్చేది మీరు అన్నట్టు.
రేపొద్దున ఎయిమ్స్ కూడా ఉన్నాయి, ఒక 5-6 ఎయిమ్స్ కంప్లీట్ అయిపోయిన దీంట్లో 25వ తారీఖు వాటిని కూడా జాతికి అంకితం చేస్తున్నారు ప్రధాని మోడీ. ఒకవైపేమో మోడీ హవా వీస్తోంది, మోడీ 3.0 గ్యారంటీ అంటున్నారు. నీకు రామాలయము నీకు దాని ఇంపాక్ట్ కూడా కనపడుతోంది. ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదో విధంగా బీజేపీ మెప్పు పొందాలనో వాళ్ళ కరుణా కటాక్ష వీక్షణాల కోసం ఢిల్లీ అపాయింట్మెంట్ అడుగుతున్నాడు. ఈయన అపాయింట్మెంట్ అడిగేది చిత్తశుద్ధితో అడిగితే ఇస్తారు. ఈయన కరెక్ట్గా అపాయింట్మెంట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అడుగుతున్నాడు? చంద్రబాబు కలవబోయే ముందు, చంద్రబాబు కలిసిన మరుసటి రోజు అడుగుతుంటే ఏం జరుగుతోంది? బ్లేమ్ గేమ్ ఎవరి మీద పడుతోంది? బీజేపీ మీద బ్లేమ్ గేమ్ పడుతోంది. జగన్మోహన్ రెడ్డి వచ్చి మోడీని కలిసిన వెంటనే ప్రజల్లో ఎలా అపోహలు రేకెత్తిస్తున్నారు? విజయసాయిరెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అంతా కూడా చూసారా బీజేపీ మద్దతు మాకే ఉంది ఇలా చెప్పుకుంటున్నారు. గతంలో కూడా నువ్వు చూసావు, ఏది రాజధాని మూడు ముక్కలు చేయడంలో కూడా బీజేపీ మద్దతుతోనే చేశాము, ఒకవేళ బీజేపీకి కనుక ఇష్టం లేకపోతే దీనికి అడ్డుకట్ట వేసేది కదా అని ప్రజలను బీజేపీ మీద కూడా వీళ్ళు తీసుకెళ్తున్న దీంట్లో బీజేపీ బద్నామైంది. కాకపోతే చేతులు గాలేక ఆకులు పట్టుకుంటున్నారు ఎవరు బీజేపీ వాళ్ళు కూడా. జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా బీజేపీ మీద కోపంగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు నిజం గ్రహించారు, మేల్కొన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డికి నీకు గండి పడిందనమాట. అడ్డుకట్ట వేసే పనిలోనే మనం చూడాలి. పొత్తుల పైన క్లారిటీ వస్తుంది. amith shah పిలుపుతో నీకు 10 రోజుల క్రితం, 12 రోజుల క్రితం చంద్రబాబు వెళ్ళాడు ఢిల్లీ. అమిత్ షాతో నడ్డాతో మాట్లాడారు. పొత్తుల గురించి సానుకూలత నీకు స్పష్టంగా వచ్చేసిన దీంట్లో నెక్స్ట్ కూర్చుందామన్నారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి మరుసటి రోజు స్పెషల్ ఫ్లైట్ జుమ్మని లేచాడు, అక్కడ ఢిల్లీలో వాలాడు. ఎక్కడ అన్యథా శరణం నాస్తి, ఏది మోడీ శరణు వేడాడు. ఏమన్నారు మోడీ? మోడీకి వెళ్ళి చెప్పాడు ఈయన, ఏంటి జగన్మోహన్ రెడ్డి రేపు కూడా అపాయింట్మెంట్ అడుగుతుంది కూడా దాని గురించే. ఏది మళ్ళా చంద్రబాబు Pawan Kalyan వెళ్తున్నారు అంటున్నారు, రేపో ఎల్లుండో నీకు సీట్ల సర్దుబాటు, పొత్తు ప్రకటన కూడా జరుగుద్ది అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈయన అపాయింట్మెంట్ అడిగాడు. వాళ్ళు వెళ్తోంది దేనికి? కట్టుబడికి, కన్స్ట్రక్షన్ అంటే పాజిటివ్ అలయన్స్ నిర్మాణం కోసం చంద్రబాబు పవన్ వెళ్తున్నారు.
అవును,
జగన్ ఎందుకు వెళ్తున్నాడు? భగ్నం చేయటం కోసం, డిస్ట్రక్షన్, ధ్వంసం చేయటం కోసం, ఆ అలయన్సు పొత్తు భగ్నం చేయటం కోసం ఈయన వెళ్తున్నాడు అనేది ప్రజల్లోకి వెళ్తున్న దీంట్లో ఇతనేమో ఇతని మానాన్ని ఇతను పోతున్నాడు. ఇప్పుడు మొన్న మోడీని కలిసినప్పుడు ఇదే చెప్పాడు, ఏమని? మీరు చెప్పింది ఏది కాదన్నాను, మీరు చెప్పిన ప్రతి పనికి మా ఎంపీలందరినీ తలాడిచ్చాను కదా, వ్యవసాయ బిల్లులు 3, ఉమ్మడి పౌరస్మృతి, జమ్మూ కాశ్మీర్, ఆర్టికల్ 370, మీరు తెచ్చిన ప్రతి బిల్లు మా వాళ్ళు తలూపిచ్చాను, సరే నాకు మీరు అలాగే మేలు చేశారు, నా కేసులన్నీ ఆపేయటం, వాయిదాలన్నీ నీకు 3081 ఏదో చెప్పాడు ఆయన, ఎవరు? రఘురామకృష్ణరాజు, తమ్ముడు కేసులు కానీ ఇట్లా బయటపడిన పరిస్థితుల్లో ఇప్పుడు రేపొద్దున కూడా అపాయింట్మెంట్ అడిగినా కూడా మొన్నటి సమాధానమే మోడీ చెప్తాడు.
మొన్న సమాధానం మోడీ ఏం చెప్పాడు? ఈయన ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన లెక్చర్ అంతా ఓపిక్గా విని ఆయన ఏం చెప్పాడు? దేఖేంగే అన్నాడు. ఎవరు? నరేంద్ర మోడీ. ఇతనికి అర్థం కాల, నేను చెప్పాల్సిందంతా చెప్పినా దేఖేంగే అంటాడేంటా అని జుట్టు పీక్కుంటా బయటకు వచ్చాడు. అంటే ఏంటి, ఆప్కా ఓటమి దేఖేంగే. ఆయన ఏం చూద్దామనుకున్నాడు అనేది అర్థం కాల. రేపొద్దున వెళ్ళినా కూడా మళ్ళీ అదే. ఏది ఇప్పుడు రేపు అపాయింట్మెంట్ ఇచ్చారనుకో, ఇవ్వరు సాధారణంగా. ఎందుకని? అతను వస్తుంది స్వార్థం కోసం, అతను వస్తుంది రాజకీయం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం రావటం లేదు. ఒకవేళ మొగమాటానికి ఇచ్చినా కూడా మళ్ళా మోడీ అదే సమాధానం చెప్తాడు, ఈయన చెప్పిందంతా ఈయన దేఖేంగే అంటాడు.
సరే, అంటే ముఖ్యంగా చూస్తే మీరు అన్నట్లుగా ఈ రోజున ఇలాంటి ఒక మంచి కార్యక్రమం ఉన్నప్పుడు, జాతికి అంకితం చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఉన్నప్పుడు సహజంగా వస్తూ ఉంటారు. ప్రధానమంత్రి అయినా కూడా రాష్ట్రానికి వచ్చి రాష్ట్రంలో చేయడం అనేటువంటిది వాళ్ళకి ఇప్పుడు ఎన్నికల టైం కాబట్టి కొంత మైలేజ్ ఇచ్చేటువంటి అంశం. అందులోనూ చూస్తే తెలంగాణ ఎన్నికలప్పుడు కావచ్చు, మిగతా సందర్భాల్లో కావచ్చు, 2 రోజుల గ్యాప్ తోటి 1కి 2 సార్లు ఇక్కడికి వచ్చి, ఇది తెలంగాణకు వచ్చి తెలంగాణ పర్యటనలు చేసినటువంటి నరేంద్ర మోడీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి వెళ్ళకపోవటం, అది జగన్మోహన్ రెడ్డి తోటి కలిసి డయాస్ పంచుకోవాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచనేనా? మరి అలాంటి ఆలోచన ఎందుకు వచ్చిందంట?
వస్తాడు, ఆంధ్రప్రదేశ్కి పర్యటిస్తాడు. ఎప్పుడు? చంద్రబాబు డీల్ అయిన తర్వాత, పొత్తు ప్రకటన జరిగిన తరువాత. అప్పుడు ఇక జగన్ పేడు ఉండదు ఆయనకి. ఏంటి, అతను వచ్చి పక్కన చేరడు.
అదే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా లేడనమాట. పొత్తు ప్రకటన వచ్చిన తరువాత ఇక అప్పుడు లెఫ్ట్ Pawan Kalyan ఉంటాడు, రైటు చంద్రబాబు ఉంటాడు, మధ్యలో నరేంద్ర మోడీ. నీకు ఉమ్మడి ప్రచారం, ప్రచార సభలు, నీకు రేపు ఎప్పుడు మార్చి ఫస్ట్ వీక్లో అదంతా ఆ సినిమా నువ్వు చూస్తావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలా వదులుచుకుందాం, ఇది బీజేపీ ఆలోచన. బీజేపీ ఇవాళ జగన్ను వదులుచుకోవటం పైనే దృష్టి పెట్టిందనమాట. ఇప్పటిదాకా జరిగింది అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? రాష్ట్రం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం ఈ 5 ఏళ్లలో కేంద్రం నుంచి ఏం రాబట్టలేకపోయాడు. అతను రాబట్టలేకపోయాడనేది వాళ్ళ మోడీ దగ్గర అతని ఇమేజ్ డ్యామేజ్ అయింది. పోలవరం కట్టుకోలేకపోయాడు, డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, గైడ్ బండు కుంగింది, రివర్స్ అయింది కదా. ఒకప్పుడు చంద్రబాబు హయాంలో పరుగులు పెట్టిన పోలవరం ఇతను ఏం చేశాడు? పాడు పెట్టాడు. రాష్ట్రమే పాడు పెట్టారు సతీష్, పేదల ఇళ్ళు పాడు పెట్టారు. హౌసింగ్ ఫర్ ఆల్ అనేది వాళ్ళ గొప్ప స్కీమ్, అందరికీ ఇళ్ళు అనేది. ఆ స్కీమ్ని ఏం చేశాడు ఇతను ఈ 5 ఏళ్లలో? గత ప్రభుత్వం వెంకయ్య నాయుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విపరీతంగా ఇళ్ళు ఇచ్చారు. దేశం మొత్తం ఇచ్చిన ఇళ్లలో 50% నీకు ఆంధ్రప్రదేశ్కే వచ్చాయి. అలాంటి హౌసింగ్ని జగన్మోహన్ రెడ్డి దెబ్బతీశాడు.
పేదల ఇళ్ళు పాడుపెట్టాడు, ప్రాజెక్టులు పాడుపెట్టాడు, మొత్తం డెవలప్మెంటే పాడుపెట్టాడు, అసలు రాష్ట్రమే పాడుపెట్టాడు. ఇక్కడ దాకా ఎందుకు, తన పార్టీనే పాడుపెట్టుకునే పరిస్థితి. ఈ పాడు పెట్టిన ముఖ్యమంత్రి, ఈ పాడు జగన్మోహన్ రెడ్డితో మరి బీజేపీ పాడవుద్దా? జగన్తో కలిసి పాడవటానికి బీజేపీ సిద్ధంగా లేదన్నమాట. అందుకే వాళ్ళు ప్రత్యామ్నాయం ఎంచుకున్నారు. తెలుగుదేశం జనసేన గెలవబోతోంది కాబట్టి మోడీ టార్గెట్ ఏంటి? 404. ఒకప్పుడు కాంగ్రెస్కి వచ్చింది రాజీవ్ గాంధీ హయాంలో, ఇందిరాగాంధీ హత్యోదంతం దరిమిలా, అది అతను దాటాలా. టార్గెట్ 404 ఆయన రీచ్ అవ్వాలంటే మోడీకి దక్షిణాదిలో ఇవాళ బేస్ కావాలి. కర్ణాటకలో ప్రభుత్వం కోల్పోయారు, తెలంగాణలో కొంచెం ఊపు వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వేవ్ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేనతో పొత్తు పెట్టుకుంటే ఆయన కల నెరవేరుతుంది. కాబట్టి 404 బీజేపీ చేరాలంటే ఈ 420ని వదులుచుకోవాలి.
అదే చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే రేపు రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు అంటే సార్వత్రిక ఎన్నికల్లో టార్గెట్ 404గా పెట్టుకున్నటువంటి మోడీ అండ్ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆయన పైన ఉన్నటువంటి అవినీతి మరకలు కావచ్చు, ఇలాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక రాజకీయంగా ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది అనేటువంటి ఆలోచనతోటే ఆ 420 పేరు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డిని వదిలించుకోవాలి అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ రోజున ఆయన్ని దూరం పెడుతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది అనేటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.